హలో అండి, నమస్తే. Welcome to Vanaja vlogs.
ఈ
ఈరోజు వీడియో తెలంగాణలో ఎక్కువగా చేసుకునే ట్రెడిషనల్ పిండి వంటల్లో ఒకటైన సకినాలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా సకినాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. కిలో రేషన్ బియ్యాన్ని తీసుకొని 4 సార్లు మంచిగా కడిగి నైట్ అంతా నానబెట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసి నానిన బియ్యాన్ని మాత్రమే తీసి కాటన్ క్లాత్లో పోసుకొని ఫ్యాన్ కింద 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలండి.
ఈ
ఇలా 10 నిమిషాలు పదన లేకుండా ఆరిన బియ్యాన్ని పిండి గిన్నెలో అయితే ఇలా మెత్తగా పిండి పట్టించుకోవాలి. సారీ అండి, నాది ఇక్కడ బియ్యం కడిగి ఆరబోసే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. పట్టించుకున్న పిండిని అయితే మంచిగా జల్లించుకొని పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఓమా క్రష్ చేసి వేసుకొని కేజీ పిండికి పావు కేజీ చొప్పున నువ్వులు వేసి పిండి మొత్తం మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అయితే ఇలా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా లైట్ కలర్ మందపాటి బెడ్షీట్ అయితే వేసుకొని చైన్ తడి చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా అయితే సకినాలు చుట్టుకోవాలి.
ఇలా
ఇలా చిన్నగా సర్కిల్ పెట్టి 4 రౌండ్లు అయితే చుట్టుకోవాలి.
అలవాటు
అలవాటు లేని వాళ్లకు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుందండి, తర్వాత అలవాటు అయిపోతుంది. అస్సలు చేయరాని వాళ్ళు ఆయిల్ కవర్లో పిండి పెట్టి చిన్న హోల్ పెట్టి కూడా 2-3 లైన్ల కింద చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్న అయితే చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో తడి ఆరిపోయిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది.
అప్ప
ఆ టైంలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా తడారిన అప్పాలను చూసుకుంటూ సేమ్ సైజ్ గల అప్పాలన్నీ ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ 4-5 చొప్పున తీసుకోవాలి. ఇలా అంచులు సాఫ్ట్ ఉన్న ప్లేట్లోకి బెడ్షీట్ కదలకుండా పట్టుకొని అప్పనైతే నిదానంగా తీసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో 5-6 అప్పాలు చొప్పున వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. సకినాలు ఆయిల్లో వేసుడుతోనే కలపకుండా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సకినాలు ఇలా కలర్ రావడానికి కొంచెం టైం పడుతుందండి. అప్పాలు ఇలా 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత నూనె బుడగలు తగ్గిపోతాయి, అప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇలా గంటె కానీ పుల్ల సాయంతో తీసుకుంటే అప్పలు విరగకుండా మంచిగా వస్తాయి.
సో.
వాయి తర్వాత వాయి అన్ని అప్పాలు అయితే ఇలాగే డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. సకినాలు కొంచెం నిదానంగా కాలితేనే ఎక్కువ రోజులు టేస్టీగా నిలువ ఉంటాయండి. అరకిలో కిలో చేసుకునే వాళ్ళైతే తడి బియ్యాన్ని మన మిక్సీ గిన్నెలో కూడా పిండి పట్టుకొని చేసుకోవచ్చు. కానీ బియ్యాన్ని మంచిగా కడిగి నానబెట్టి ఆరబోసి మాత్రం పట్టుకోవాలి. మా సైడ్ అయితే సకినాలని ట్రెడిషనల్ వంటకం అని చెప్పొచ్చు. అందుకని ఎప్పుడు సకినాలు చేసుకున్నా ముందు ఇలా పిండి గౌరమ్మతోనైతే స్టార్ట్ చేస్తాము. మాకైతే పండగలకి ఫంక్షన్లకే కాకుండా పెళ్ళిళ్ళలో కూడా పెద్ద సార సకినాలు అయితే చేసి పెడతారు. చలికాలంలో నువ్వులు తింటే చాలా హెల్దీ కదండి. సో ఈ సంక్రాంతికి మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye అండి.